అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు నిన్న చేసిన పుత్రదా ఏకాదశి యొక్క పారణ అంటే ఈరోజు ద్వాదశి పారణ ఎందుకు చేయాలో తెలుసుకుందాం. భవిష్య పురాణంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటాడు: హే అర్జున, ఎవరైతే నియమ నిష్టలతో ఏకాదశి వ్రతం చేస్తారో వాళ్ళు తప్పక ద్వాదశి రోజు ఏకాదశి వ్రతం యొక్క పారణ చేయాలి అంటాడు. ద్వాదశి పారణ ద్వారా సుమేరు పర్వతం అంత పుణ్యం లభిస్తుంది అంటాడు. అయితే పుత్రదా ఏకాదశి పారణ ఎలా చేయాలి అంటే, ఏకాదశి చేసిన మరుసటి రోజు ద్వాదశి బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని దేవునికి దీప ఆరాధన చేసుకొని హారతి ఇచ్చి తులసి చెట్టుకి నీళ్లు పోసుకొని తులసి ఆరాధన చేయాలి. తర్వాత సూర్యునికి అర్ఘం ఇవ్వాలి. తులసి మంత్రం, కృష్ణ మంత్రం జపించుకోవాలి. తర్వాత దేవునికి నైవేద్యం అర్పించాలి. ఇది పారణంలో ఒక భాగం. పారణ ముగిసేలోపు పారణ భోజనం చేయాలి. ఈ సమయం ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం వేరువేరుగా ఉంటుంది కాబట్టి సమయాన్ని బట్టి చేయాలి. ఈ విధంగా ద్వాదశి పారణ వల్లనే ఏకాదశి వ్రతం యొక్క పూర్తి ఫలితాన్ని పొందవచ్చు. ఇదండి ఏకాదశి వ్రతం యొక్క ద్వాదశి పారణ వివరాలు. మీరు కూడా నియమనిష్టలతో ప్రతి నెలకొచ్చే 2 ఏకాదశులు వాటి పారణలు చేసుకొని మీ మీ ధార్మిక సంబంధమైన కోరికలను తీర్చుకుంటూ దైవ సేవ చేసుకుంటూ ఉండండి. మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పక like, share, comment my channel. శ్రీమాత్రే నమః. అందరికీ ద్వాదశి శుభాకాంక్షలు.